పందిలపల్లి నుంచి సుమారుగా పదమూడు కిలోమీటర్లు దారి పొడవునా పెద్ద ఎత్తున ప్రజల యొక్క కంటిన్యూటీ, వాళ్ళ ఆశీస్సులు, పెద్ద ఎత్తున మద్దతు. నాకు తెలిసి నేను రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున మద్దతు తెలిపి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాఖలాలు చరిత్రలో లేవు. నాకు నిజంగా చాలా సంతోషం వేసింది. ఈరోజు రెండున్నర గంటల్లో చేరాలని పది ముప్పావుకి బయలుదేరితే సుమారుగా నాలుగు గంటలు పట్టింది. మూడు గంటలలోపు నామినేషన్ పత్రాలు ఆర్ఓకి సమర్పించాలి కాబట్టి ఇక్కడికి మేము చేరటమే రెండు యాభై గడియార స్తంభం దగ్గరికి చేరటం జరిగింది. అందువల్ల ఈ పబ్లిక్ మీటింగు అనివార్యంగా క్యాన్సిల్ అయింది. ఇంకో రోజున ఈ పబ్లిక్ మీటింగు షర్మిల గారు కానీ ఇతర కాంగ్రెస్ పెద్దలు హాజరవుతారు. ఈరోజు జేడీ శీలం గారు, నేను, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నామినేషన్స్ని ఫైల్ చేయటం జరిగింది. ఈరోజు చూస్తూ ఉంటే Chirala లో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నేను కేవలం నాలుగో తారీఖు YSRCP కి రాజీనామా చేస్తే తొమ్మిదో తారీఖు కాంగ్రెస్ పార్టీలో చేరతానని చెప్పి ఉగాది పర్వదినాన్ని అనౌన్స్ చేస్తే ఈరోజు ఇరవై మూడో తారీఖు, అంటే కేవలం పదిహేను రోజులు పద్నాలుగు రోజుల్లోనే ఇంత పెద్ద ఎత్తున జనం సుమారుగా యాభై వేల మంది మా స్వగృహం పందిలపల్లి దగ్గర నుంచి గడియార స్తంభం దాకా దారి పొడవునా స్వాగతం పలుకుతూ మద్దతు తెలుపుతూ పెద్ద ఎత్తున ఆయా ప్రాంతాల నుంచి అక్కడ ఏ కమ్యూనిటీ ఆ వీధి ఎంట్రన్స్లో ఉంటే ఆ వీధులు వీధులు కదిలొచ్చి మద్దతు తెలవటం తెలపటం ఆశ్చర్యం వేసింది. ఇది నాకు కొండంత శక్తినిచ్చింది. ఎందుకంటే నేను పోటీ చేస్తుంది ఈరోజు రెండు ప్రముఖమైనటువంటి పార్టీలకి వ్యతిరేకంగా, ఒకటి పాలకపక్షమైనటువంటి వైసీపీ, రెండోది ప్రధాన పక్షంగా ప్రధా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీడీపీ. కానీ ఇక్కడ ఈ రెండు పక్షాలు ఎంత దారుణంగా విఫలమైనాయో గత ఐదు సంవత్సరాల నుంచి ఈరోజు నా నామినేషన్ చూస్తేనే అర్థమవుతుంది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఊర్లు ఊర్లు తరలివచ్చి వాళ్ళ మద్దతు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే chirala నియోజకవర్గం చాలా ప్రత్యేకమైంది.
పూర్తి స్థాయిలో పేదలతో నిండిపోయింది. సముద్ర తీరాన మత్స్యకారులు, తర్వాత వచ్చే చిన్న చిన్న కమ కమతాలు కలిగినటువంటి వ్యవసాయదారులు, ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తే మెయిన్ రోడ్డుకు ఇరువైపులా రెక్కలు ముక్కలు చేసుకునే చేనేత కార్మికులు, పట్టణంలో అన్ని రకాల చేతి వృత్తులు, ఆటో డ్రైవర్లు, బిల్డింగ్ వర్కర్సు, చిన్న చిన్న కూలీలు, ముఠా కూలీలు, ఇలా ఇన్ని రకాలైనటువంటి శ్రమజీవులతో నిండిపోయినటువంటి నియోజకవర్గాన్ని ఎంత దారుణంగా దోచేశారంటే, కరణం బలరాం ఎవరైతే తెలుగుదేశంలో గెలిచి అధికారం ఉంది కదా అని వైసీపీలోకి వచ్చి chirala చరిత్రలో, chirala నియోజకవర్గంలో ఎప్పుడూ లేనటువంటి కొత్త కొత్త నీచమైనటువంటి అవినీతి కార్యక్రమాలకి తెరదీస్తే, ఈ కొండయ్య అనే వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీ మెయిన్ ప్రత్యర్థి పార్టీగా ఉండి, రాజకీయ ప్రత్యర్థి పార్టీగా ఉండి రెండు సంవత్సరాల నుంచి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం అంటే ఆయన చేసిన అవినీతిని నువ్వు సమర్థించినట్ట, లేకపోతే కరణం బలరాంకి కొండయ్య గారు భయపడినట్ట? ఈ రెండింటిలో ఒకటి నిజం. సమాజంలో ఒక రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రజల పక్షాన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ప్రజలకు తోడుగా ఉండాలి. కొండిరిగి మీద పడుతున్న మన తలడ్డం పెట్టాలి తప్పితే మన ప్రాణాన్ని కూడా రాజకీయాల్లో లెక్క చేయకూడదు. అలాంటిది అడ్డగోలు దోపిడీ, సముద్ర తీర ప్రాంతాల్లో అసలు లాండ్ ఆర్డర్ లేదు, గ్రామ గ్రామాలు కొట్టుకు చచ్చినాయి. చిన్న చిన్న కారణాలకి వాటిని చక్కబెట్టకుండా ఇంకా ఆజ్యం పోసి సుమారుగా chirala చరిత్రలో ఐదు సంవత్సరాల్లో తీర ప్రాంత గ్రామాల్లో సుమారుగా నలభై ఐదు క్రిమినల్ కేసులు, ఒక్క కేసు లేదు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఆ గ్రామాల్లో ఒక్క కేసు అంటే ఒక్క కేసు లేదు. ఇవాళ ఏ గ్రామానికి ఏ గ్రామానికి మధ్యలో సంబంధాలు లేవు. అలానే మధ్యలో ఉన్నటువంటి వ్యవసాయదారులు వాళ్ళ పాస్బుక్లు తీసుకోవాలన్నా, వెబ్లైన్లో చిన్న కరెక్షన్కి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఆ గ్రామానికి సంబంధించినటువంటి యాదవ్ పెద్ద మనిషి ఎంత పెద్ద మనిషి అయినా ఎంఆర్ఓ ఆఫీసులో అడుగు పెడితే ఉచితంగా పని అయ్యే పరిస్థితి లేదు. బ్రోకర్ అవుతారు ఎత్తారు వెళ్తుంది. ఎవరో ఒకరు ఈ లోకల్ ఎమ్మెల్యే నిన్నటిదాకా ఎవరైతే ఉన్నారో కరణం బలరాం తాలూకా బ్రోకర్లు ఎవరో ఒకరికి వాళ్ళు అడిగినటువంటి అంత సమర్పించుకుంటేనే పై పైన పరిస్థితి. అలానే చేనేత కార్మికుల గురించి అయితే చెప్పనే అవసరం లేదు. ఒకప్పుడు ఇరవై రెండు వేల మగ్గాలుంటే ఈరోజు ఏడెనిమిది వేలకి ఆ సంఖ్య పడిపోయింది. వృత్తి పూర్తి స్థాయిలో పతనమైంది. కరోనా తర్వాత ఇంకా టెక్స్టైల్ సంబంధించినటువంటి ప్రొడక్షన్ పెద్ద ఎత్తున మార్కెట్లోకి రావటం వచ్చినందువల్ల వృత్తి దెబ్బతింది. వీళ్ళకి ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి చేయించి, ఒత్తిడి తీసుకొచ్చి పరిశోధన చేసి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రతి ఒక్కరికి ప్రత్యామ్నాయ వృత్తి, అలానే చేనేత వృత్తి కూడా రివైవ్ అయ్యేదానికి రెండింటిని చేయాల్సినటువంటి పరిస్థితి. ఇంకా చదువుకున్నటువంటి యువత, ఎస్సీలు, దళితులు, బీసీలు, ఇతర వర్గాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఓసీలో మొన్న పాచీరాల్లో రెండు వందల నిరుద్యోగులు ఈ మార్బుల్ వర్కర్స్గా డిగ్రీ అంతకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు మీటింగ్ పెట్టారు. మాకు ఏదో ఒక ఉపాధి చూపించు, ఉద్యోగం అవసరం లేదు అంటే ఇంత దారుణంగా కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఉంటే ఇసుక అడ్డగోలుకు దోశారు, ఇబ్రపాలెం స్ట్రైట్ అంతా కొట్టేశారు. ప్రభుత్వ భూములు మెరక ఎక్కడన్నా ఉంటే శ్మశానాలతో సహా మొత్తం కొట్టుకు తిన్నారు. ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి పేదలకు సంబంధించిన బియ్యాన్ని పెద్ద మనుషులైన డీలర్ని బ్రోకర్లుగా మార్చి ప్రజల దగ్గర నుంచి కొని ముప్పై రూపాయలకి ఇతర దేశాలకి కాకినాడ పోర్టు నుంచి ఎగుమతి చేస్తూ ఉంటే గంజాయి విచ్చల విడిగా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని మార్చాలని పోలీస్ స్టేషన్లకి మొదటిసారి గంజాయి సేవించే యువత తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లు గడప దొక్కినటువంటి పరిస్థితి. లా అండ్ ఆర్డర్ అయితే చెప్పే పని లేదు. ఈ విధంగా ఆఖరికి గ్రామాల్లో ఎలక్షన్స్ లేకుండా, సర్పంచ్ లేకుండా, వార్డు నెంబర్ లేకుండా వచ్చినటువంటి ఈ నాలుగు సంవత్సరాల్లో నలభై ఐదు కోట్ల రూపాయలు ప్రజల యొక్క గ్రామ పంచాయతీల నిధుల్ని అడ్డగోలుగా దోచేశారు. స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టి, వాళ్ళకి కొంతమంది బ్రోకర్లను పెట్టి. ఈ విధంగా సాధారణమైనటువంటి పరిపాలన లేదు, లా అండ్ ఆర్డర్ లేదు, శానిటేషన్ ప్రాపర్గా లేదు, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లేవు. వీటిని వదిలేసి చక్కగా వాళ్ళ బ్రోకర్ల నియోజకవర్గం మొత్తం మీద అక్కడొకటి అక్కడొకటి పెట్టుకొని అడ్డగోలుగా దోసేస్తే కొన్ని వందల భూ వివాదాలని అక్రమంగా వాడరేవు తీర ప్రాంతం నుంచి దండుబాట దాకా వీళ్లే సెటిల్ చేసినటువంటి పరిస్థితి, వీళ్ళే అక్రమంగా లాక్కున్నటువంటి పరిస్థితి. ఈ నాలుగు కార్యక్రమాలు మాత్రమే చేశారు తప్పితే ఆఖరికి కరోనా రెండు సంవత్సరాలు విలయ తాండవం చేస్తే అబ్బా కొడుకు ఇద్దరు ఒక్కరోజు కూడా అడుగుపెట్టినటువంటి పాపాను పోలా, మీరు చచ్చారా బతికారని ప్రజల్ని పరామర్శించినటువంటి పాపాను పోలా. ఈ స్థితిలో ప్రజల తాలూకా కసి స్పష్టంగా మమ్మల్ని పట్టించుకోలేదు. ఐదు సంవత్సరాలు కర్ణం బలరాం కోటేసినా మళ్ళీ వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఇంత అడ్డగోలు కార్యక్రమాలు చేస్తుంటే ప్రభుత్వ పక్షాన్ని చేరి ఏమీ స్పందించలేదు ఈ కొండయ్య అని చెప్పి అటు తెలుగుదేశం పక్షాన కానీ ఇటు వైసీపీ పక్షాన కానీ లేకుండా ప్రజలు ఈ నియోజకవర్గంలో పేదలకు సంబంధించి వాళ్ళ సమస్యలను అడ్రస్ చేసి నిరంతరం వాళ్ళకు వచ్చే ఇబ్బందుల్ని నిరంతరం పర్యవేక్షించి పరిష్కరించే ఒక వ్యవస్థ అవసరం, ప్రభుత్వ వ్యవస్థ. దానికి ప్రతినిధిగా ఎవరో ఒకరు ఉంటేనే ఒక కుటుంబానికి పెద్దలాగా, ఒక వీధిలో ఒక పెద్ద మనిషిలాగా, గ్రామానికి పెద్దలాగా, నియోజకవర్గానికి కూడా వీటిని చక్కబెట్టే ఒక మనిషి ఉంటే అవసరం అనేది దాన్ని ఈరోజు స్పష్టంగా నా నామినేషన్లో ప్రజలు పాల్గొన్నటువంటి తీరు చూస్తే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ ఈ పంతొమ్మిది ఇరవై రోజులు వాళ్ళు ఏదైతే ఈ ఉత్సాహం, ఈ మద్దతుని నేను ప్రత్యక్షంగా ఇంకా తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని రాబోయే రోజుల్లో నేను ఖచ్చితంగా శాసనసభకు ఈ chirala నియోజకవర్గం నుంచి ఈ అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు, నా తరానికి సంబంధించిన వీళ్ళు, వాళ్ళ పిల్లలు బాగా చదువుకొని సమాజాన్ని అవగాహన చేసుకున్నటువంటి వీళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తేనే నాకు పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చి పోలైనటువంటి ఓట్లలో ఈ రోజున ఈ రోజు ఈ రోజున నేను ఈ సపోర్ట్ చూస్తే పోలైన ఓట్లలో ఖచ్చితంగా యాభై శాతం ఓట్లు నాకు వస్తాయి అనేది నాకు పరిపూర్ణమైనటువంటి నమ్మకం. త్రిముఖమైనటువంటి పోటీ అయినప్పటికీ కూడా ఈ ప్రజాస్పందన చూస్తుంటే పెద్ద ఎత్తున నిన్నటిదాకా పరిపాలించినటువంటి కర్ణం బలరామన్ టీం మీద అతను చేసే అడ్డగోలు పనుల్ని ఒక ఏమంటారు దాన్ని, మౌనమునిలాగా ఒక నిశ్శబ్ద సాక్షిలాగా వ్యవహరించినటువంటి ప్రధాన పక్షంగా ఉన్నటువంటి ఎంఎం కొండయ్య గారు కూడా ఏమీ స్పందించలేదనేటువంటి భావంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు హస్తం గుర్తుకోటేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా నేను యాభై ఒక్క శాతం మద్దతుతోటి ఈ నియోజకవర్గం నుంచి ఈ సామాన్య జనం, పేద ప్రజల యొక్క కులరహితంగా ఉండేటటువంటి, మతరహితంగా ఉండేటువంటి chirala ప్రజల మద్దతుతోటి గెలిచి ప్రతిరోజు ఈ నియోజకవర్గ ఉన్నతి కోసం పనిచేస్తాను. ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాడరేవు తీరం వెంబడి నుంచి దన్నుబాటు దాకా, ఏదైతే యాదవులు, ఇతర వర్గాలు, వ్యవసాయదారులు ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పంటల్ని కనీసం ఒక క్రాప్ కూడా సంవత్సరానికి పండించుకున్నటువంటి స్థితి, నీళ్ల పంట పొలాలకు నీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి, నిరుద్యోగ యువతకి టూరిజం ఒకటి వచ్చింది, ఇంకా చేనేతను కూడా కొంత రివైవ్ చేస్తే చేస్తే మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా అటు పబ్లిక్ని, లోకల్లో వ్యాపారస్తుల్ని, చేనేతల్ని ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండి తీసుకొస్తే ఉపాధి అవకాశాలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొత్తగా చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఇంకేదైనా మేజర్ ఇండస్ట్రీస్ వస్తే కూడా ఈ నియోజకవర్గానికి ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి నేను అడ్రస్ చేసినటువంటి అన్నిటి మీద తొలి రోజు నుంచి నేను ఫోకస్ చేసి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని రకాలుగా ముందు వరుసలో పెడతానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు.